మేము ఆదోని గ్రీనరీ క్లబ్ 2019 నుంచి మనము ఈ చెట్లు పెట్టే కార్యక్రమం మొదలు పెట్టాము. మనం ప్రతి సంవత్సరం వానలు రాగానే ఎప్పుడైతే ఈ చెట్లు పెట్టడానికి స్టార్ట్ చేస్తామో, ఈ ఆగస్ట్ జూలై కరెక్ట్ గా టైం అండి. ఈ చెట్లని మనం పెట్టడం కాదండి, ఇవన్నీ కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. దయచేసి ఈ చెట్టు పెట్టినా, ఎక్కడైనా మీరు చెట్టు పెట్టగలిగినా ఈ చెట్టును బాగా కాపాడుకోండి. ఎందుకంటే చెట్టే మనకు భవిష్యత్తులో ఏదైనా మనకు ఒక మనిషి మనుగడకి ఆధారం వచ్చేసి చెట్టు అండి. మన పిల్లల్ని ఎట్లా చూసుకుంటామో అట్లా ఈ చెట్లని చూసుకోవాలి. ఈ బాధ్యత అందరిపైన ఉంది. సో దయచేసి అందరూ మనకు ఈ కార్యక్రమంలో సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించాలని అందరినీ కోరుకుంటున్నానండి. చెట్టు అనేది మనిషి మనుగడకే చాలా ముఖ్యమైందండి. మనిషి నీళ్లు లేకపోయినా ఉండగలుగుతాడు, భోజనం లేకపోయినా కొన్ని గంటలు బతకగలమేమో, కానీ గాలి లేకపోతే మనం బతకలేము. దీన్ని మనం గుర్తించుకొని మన ప్రతి నడవడిక నడవాలి. సో అందుకని చెట్టు చాలా చాలా ముఖ్యమైన పాత్ర మనకు పోషిస్తుంది. సో ఈ చెట్టుని మనము అందరూ నాటాలి, నాటినవన్నీ బతికించుకోవాలి. దయచేసి అందరూ చెట్టుని బతికించాలి.
సహకరించాలి అందరూ.
నా పేరు జిఎం లలిత అండి, గ్రీనరీ క్లబ్ ప్రెసిడెంట్ అండి నేను.
అందరికీ నమస్తే. ఇక్కడికి వచ్చినట్టు మన greenery club madam Lalithamma madam గారికి, ఇక్కడ వచ్చిన మన సిబ్బంది, స్టాఫ్, స్కూల్ యాజమాన్యానికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మన మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా మనం చెప్పగలిగేది ఏమంటే, చెట్టు అనేది మనిషి జీవితంలో ప్రధానమైనది. ఎందుకంటే గాలి లేకపోతే బ్రతకలేము అనేది ప్రతి ఒక్కరికి తెలిసింది. ఈ సూత్రాన్ని మన అందరూ తెలుసుకొని నడుచుకోవాలని ఇందులో మన అందరం కూడా రీసెంట్ గానే కూడా ఈ కార్యక్రమం మేము చేశాము. అవి మేడం గారు కూడా చూసి మంచిగా వాళ్ళు కూడా అడిగారు. మనకు కూడా ఏమంటే ఇక్కడున్న మన నాయకులు, మన ఎమ్మెల్యే పార్థసారథి అన్న గారు కూడా మనకు ఒక సందేశాన్ని ఇచ్చారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కూడా మనం ప్రతి ఒక్కరం కూడా మనిషి ఎంత సంపాదిస్తాం ఎంత లేదు అన్న దానికన్నా కూడా ఒక చెట్టు జీవితకాలం ఆ చెట్టు ఉన్నంత వరకు మనం ఉండం. మనం వేసే ఈ చెట్టును బ్రతికించుకోగలిగితే మన స్కూల్ యాజమాన్యం కూడా పిల్లలకు ఒక ఆరు మందిని ఆరు మందిని, ఐదు మందిని ఐదు మందిని ఒక టీమ్ లాగా తయారు చేసి వాళ్ళకు ఆ చెట్టుకు ఒక పేరు పెట్టి ఆ చెట్టు పోషించడానికి ఎంతో కొంత టైం ఒక 10 నిమిషాలు కానీ నీళ్లు పోయడము, ఆ చెట్టు దగ్గర క్లీన్ చేసుకోవడము, అటువంటి సూచనలు మన టీచర్స్ కూడా పిల్లలకి ఇవ్వాలని మన ఎమ్మెల్యే గారు చెప్పిన దాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడనే కాదు ఎక్కడైనా కూడా మన అందరం కూడా ఆ చెట్టు అన్నది ఎంతో మన మనిషి జీవితంలో ఉపయోగపడుతుంది. ఆ ఉపయోగపడే దాన్ని కాలుష్యాల నుంచి మన కార్బన్ డైఆక్సైడ్ కానీ మంచి చెడు ప్రతి ఒక్కటి దొరకాలి అంటే చెట్టు మనిషి జీవితంలో భాగంగా మన ఎమ్మెల్యే గారు ఆదేశించిన ఈ మంచి కార్యక్రమాన్ని ఇక్కడున్న మేడం వాళ్ళు అందరూ కూడా దాన్ని అందరూ ప్రతి ఒక్కరం కూడా, ఎందుకంటే మేమందరం కూడా కలిసి ప్రజలకు ఉపయోగపడే మంచి పనులకు ప్రతి ఒక్కరు అందరం కలిసి చేయూతగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం.
అందరి సహకారం ఉండాలి.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఎక్కడ మేడం ఈ కార్యక్రమం నిర్వహించింది?
అమరావతి నగర్ హై స్కూల్లో.
మీ పేరు మేడం?
నా పేరు వెల్లాల లలితమ్మ, బీజేపీ కౌన్సిలర్.
నా పేరు డాక్టర్ మిరియాల వినీత. నేను ఆదోని గ్రీనరీ క్లబ్ వైస్ ప్రెసిడెంట్ ని. మేము ఆదోని గ్రీనరీ క్లబ్ నుంచి చాలా చోట్ల చెట్లు నాటుతూ ఉన్నాము. కానీ ఎక్కడ నాటినా రోడ్ సైడ్ అదే చేసాం ఇంతవరకు. కానీ ఇది స్పెషల్ గా అమరావతి నగర్ లో, అమరావతి హై స్కూల్లో చెట్లు నాటుతాను. ఈ చెట్లు నాటడం నుంచి పిల్లలు చాలా నేర్చుకుంటారు. వాళ్ళు ఎలా పెంచాలా చెట్లని అనేది నేర్చుకుంటారు. సో వాళ్ళు చిన్నప్పటి నుంచి మొలకలు నాటేది నేర్చుకుంటే పెద్దయినా కూడా వాళ్ళు చెట్లు బాగా పెంచుకునేది అలవాటు పడతారు. ఈ చెట్లు నాటడం నుంచి గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుంది, పొల్యూషన్ తగ్గుతుంది, చెట్ల నుంచి నీడ ఉంటుంది. పిల్లలకి భోజనానికి కానీ దేనికైనా వచ్చి చెట్ల కింద కూర్చొని భోంచేసేకి అంతా బాగుంటుంది. సో వాళ్ళకి ఈ టైంలోనే టీచర్స్ నేర్పించాల. వాళ్ళు భోంచేసినాక మిగిలిన నీళ్లు కూడా ఒక అర్ధం చెంబు నీళ్ళన్నా చెట్టుకేస్తే ఆ చెట్టు బతుకుతుంది. సో పిల్లలకి నేర్చుకునేది చాలా ఉంటుంది కాబట్టి ఈ టైంలో వాళ్ళకి బేసిక్స్ నేర్చుకున్నట్లు అయిపోతుంది. దాని నుంచి ఈసారి స్కూల్లో చేస్తున్నాము. ఈ చెట్లంతా పిల్లలు బాగా పెంచితే వాళ్ళకి బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you. మేము కూడా సహకరిస్తామండి, వచ్చి అప్పుడప్పుడు చూసుకుని వెళ్తా ఉంటాము. సో చెట్ల గార్డ్ కూడా పెట్టిస్తున్నాము. ఎందుకంటే చెట్లు ఎంతైనా పిల్లలు ఉంటారు కాబట్టి గేట్స్ తీసి వెళ్ళిపోతూ ఉంటారు. సో గార్డ్స్ లాగా పెట్టించి, అంటే ముళ్ళ కంపలతోనే పెట్టించి చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ప్లాస్టిక్ గార్డ్స్ అవి పెడితే అవి తీసుకుని వెళ్ళిపోతున్నారు. సో ఆ చెట్టు గార్డ్ ఉంటే ఆ చెట్టు కొంచెం ఒక హైట్ వచ్చే వరకు మేకలు కానీ ఇవి తినకుండా, ఆవులు కానీ తినకుండా పెంచితే అవి బతికినాక అవి పెరిగిపోతాయి అన్నమాట.
అందరికీ నమస్తే. నా పేరు మిర్యాల శ్రీధర్, గ్రీనరీ క్లబ్ మెంబర్. నేను గ్రీనరీ క్లబ్ తరఫున ఆదోనిలో చాలా చోట్ల చెట్టు వేశాము. ఎందుకంటే మనం చెట్లు నాటడం అంటే అది చిన్న విషయం కాదు. అసలు పొల్యూషన్ అనేది చాలా ఉంది. అసలు వెహికల్స్ అనుకోండి, ఏ విషయంలో అయినా పొల్యూషన్ ఉంది. దాన్ని కంట్రోల్ చేయాలంటే మన మనుషులతో కాదు, చెట్లు వేసిన వెంటనే అది మన ఎయిర్ పొల్యూషన్ బాగా కంట్రోల్ చేసి ఆరోగ్యం బాగా ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్లు నాటడం కాకుండా దాన్ని పోషించడము, నీళ్ళు వేయడము, దాన్ని కాపాడటము, ఒక రెస్పాన్సిబుల్ సంరక్షించడం చాలా ముఖ్యమైనది. అందుకోసం ప్రతి ఒక్కరూ ఒక చెయ్యి వేసి దీన్ని ప్రతి ఒక్కరు ఆదోనిలోనే మొత్తం గ్రీన్ అని కనపడాలని అందరూ గ్రీనరీ క్లబ్ తరఫున కోరుకుంటున్నాము. మా క్లబ్ తరఫున ప్రతి ఒక్కరికి కోఆపరేషన్ చేస్తాము. అందరూ బాగుండాలని, సర్వే జన సుఖినో భవంతు అని చెప్తున్నాము.
అందరినీ లోడు ఇక్కడికి చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చేయాలి అనేటువంటి సంకల్పం చేసుకున్న తర్వాత మేము గ్రీనరీ క్లబ్ లలితమ్మ గారిని మేము సంప్రదించడం జరిగింది. ఫోన్ ద్వారా మాట్లాడాను, అమ్మ మా స్కూల్ కాంపౌండ్ చాలా పెద్దగా ఉంది, మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తే కొంచెం మంచి మంచి చెట్లు, ఎందుకంటే చాలా మంది చెట్లు నాటుతున్నారు, ప్రభుత్వ ప్రోగ్రాంలో చెట్లు నాటుతున్నారు, ఆకులు లేనివి, ఈకలు లేనివి, తోకలు లేనివి తీసుకొచ్చి అక్కడ పెట్టి వాళ్ళు పెట్టి వెళ్ళిపోగానే అవి ఎండిపోయి ఉంటాయి. అటువంటి చెట్లు కాకుండా మాకు స్కూల్కు మంచి చెట్లు మీరు తెప్పించి మాకు ఏదైనా సహకరించగలిగితే ఓ చెట్లు నాటుకొని పెంచుకుంటామమ్మా అని చెప్పి మేము మేడం గారిని, లలితమ్మ గారిని అడగడం జరిగింది. ఆమె వెంటనే సానుకూలంగా స్పందించి, అన్న ఇప్పుడు మేము అడిగేసరికి ఎండలకాలం అడిగాం, మేడం గారు ఒకటే చెప్పారు, మనం తెప్పించడం గొప్ప సంగతి కాదు, నాటడం గొప్ప సంగతి కాదన్నా, మనకు కూడా ప్రకృతి సహకరిస్తే చెట్లు బాగా పెరుగుతాయని చెప్పి ఆమె చెప్పడం వల్ల వర్షాకాలం వచ్చేంత వరకు ఆగడం జరిగింది. ఆమె మళ్ళీ స్వతహాగా ఆమె ఫోన్ చేసి, అన్న మీరు ఆ రోజు చెట్లు మనం నాటుదామని చెప్పి అడిగారు, ఇప్పుడు వర్షాలు కూడా బాగా పడుతున్నాయి, చెట్లు కూడా మంచి మంచి రకాల చెట్లు ఉన్నాయి, నేను చెట్లను తెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను, చెట్లను సంరక్షించేటప్పుడు కూడా అప్పుడప్పుడు వచ్చి చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాను, కానీ చెట్లకు కావాల్సినటువంటి ఎరువులు కానీ, మన త్రీ గార్డ్స్ కానీ, లేదంటే చుట్టూ కంప కానీ పెట్టేటువంటి బాధ్యత, వర్షాలు రాకపోతే అప్పుడప్పుడు నీళ్లు పోసే బాధ్యత మీరు తీసుకుంటారంటే మంచి చెట్లు తెప్పిస్తానని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళ క్లబ్ తరఫున. అమ్మ తప్పకుండా మీకు నేను హామీ ఇస్తున్నాను, ఈ చెట్లలో ఖచ్చితంగా మ్యాక్సిమం మెజారిటీ చెట్లు బతికించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఆమెకు హామీ ఇచ్చిన తర్వాత ఆమె ఇప్పటికిప్పుడు అంటే ఊర్లో ఉన్నటువంటి చెట్టు కాకుండా మళ్ళీ బనవాసి ఫామ్కు ఒక వెహికల్ పంపించి అక్కడి నుంచి చెట్లు తెప్పించి మన స్కూల్ ఆవరణలో ఆమె నాటింది. ముఖ్యంగా లలితమ్మ గారికి వారి గ్రీనరీ క్లబ్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఒక చిన్న వాక్యాన్ని ఉదహరించాలి. ఎందుకంటే నేను, నా భార్య, మిగతా కౌన్సిలర్లు కూర్చొని మా ఎమ్మెల్యే గారి దగ్గర ఒక 10 రోజుల కిందట మాట్లాడేటప్పుడు ఆయన ఒకటే మాట చెప్పాడు, మనం చదువు కోసం కానీ ప్రకృతి కోసం కానీ మనం ఎంత చేస్తే అవి మనకు అంత ఫలితాన్ని ఇస్తాయని చెప్తాడు. ఒక విద్యార్థి చదువుకుంటే ఆ కుటుంబం అంతా బాగుపడి ఆ కుటుంబం ఉన్నత స్థానానికి వెళ్ళిపోతుంది ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చదువుకుంటే. అలాగే మన పరిసరాలలో ఒక చెట్టును పెంచగలిగితే ఆ చెట్టు ఇచ్చేటువంటి ఆక్సిజను, ఆ చెట్టు ఇచ్చేటువంటి వాతావరణం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రకృతి అంతా కూడా ఆహ్లాదంగా మారిపోతుంది. కాబట్టి కుటుంబానికి విద్య ఎంత ముఖ్యమో సమాజానికి చెట్లు కూడా అంతే ముఖ్యమని చెప్పి మా ఎమ్మెల్యే గారు కూడా మొన్న వారం కిందటే చెప్పాడు. అలా అందు కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఈ రోజు మాకు సహకరించినటువంటి లలితమ్మ మేడం గారికి, వారి యొక్క టీం సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా స్కూలు హెచ్ఎం గారు కూడా, ఆమె కూడా చెట్టు నాటిస్తే సార్ మేము పిల్లలకు కూడా, పిల్లల ద్వారా మేము కూడా సంరక్షించుకుంటామని చెప్పి ఆమె కూడా చెప్పడం జరిగింది. మా మెయిన్ హెడ్ మాస్టర్ గారు వచ్చి సుబ్బారెడ్డి సార్ గారు, ఆయన చాలాసార్లు అడిగారు చెట్టు నాటుదాం సార్, చెట్టు నాటుదాం సార్ అని. ఆయన యొక్క కోరిక మేరకు కూడా ఇది నెరవేర్చడం జరిగింది. అలాగే మా సచివాలయ సిబ్బంది కూడా, ఎందుకంటే కొత్తగా వచ్చారు అందరూ కూడా, ఉన్న పాత వాళ్ళందరూ పోయినారు, కొత్త వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళ ద్వారా కూడా కొత్త ప్రోగ్రామ్ చేసినట్లుంది. తప్పకుండా మా వాళ్ళు కూడా పరిరక్షణ చేసుకుంటారు. మీ అందరికీ అమ్మ మీకు హామీ ఇస్తున్నాను, తప్పకుండా ఈ చెట్లను సంరక్షించుకునేటువంటి బాధ్యత మాది. తప్పకుండా మా మీద నమ్మకం ఉంచండి. నా పేరు మధుసూదన శర్మ, బీజేపీ నాయకుడు.